Hello viewers, welcome to food cooking videos. ఈరోజు ఎంతో రుచికరమైన ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఒక 10 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోండి. అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాం. కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వీటిని కూడా వేసి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుందాం. వీటిని లో ఫ్లేమ్లో నెమ్మదిగా దూరగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక మిక్సర్లో తీసుకొని ఇలా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో వంకాయలు ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎక్సెస్ ఆయిల్ తీసేయచ్చు. ఆయిల్ వేడెక్కింది. దీంట్లో ఇలా వంకాయల్ని 4 ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని అటు ఇటు తిప్పుతూ నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, వంకాయలు ఫ్రై అయిపోయాయి. వీటన్నిటిని ఇలా ఒక గిన్నెలో తీసి పక్కకు పెట్టుకుందాం. ఎక్కువ ఉన్న ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్ ఉంచుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఉల్లిగడ్డలు ఇలా సన్నగా తరిగినవి వేసుకుందాం. ఇవి ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అదేవిధంగా ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. వీటన్నిటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను వేసి కలుపుకుందాం. ఎక్కువగా కలపకుండా నిదానంగా వంకాయ చెదిరిపోకుండా కలుపుకుందాం. దీంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాం.
ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా నెమ్మదిగా కలుపుకుంటూ దీన్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని అంతటినీ కలిసేలాగా కలుపుకుందాం. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేద్దాం. ఇప్పుడు దీంట్లో గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకుందాం. దీన్ని అంతటినీ కలుపుకుందాం. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుందాం. చూడండి, ఎంతో రుచికరమైన మన gutti vankaya curry తయారైపోయింది. దీనంతటిని నిదానంగా కలుపుకుందాం. బగారా రైస్లో కానీ, వైట్ రైస్లో కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా రుచికరంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఎంతో రుచికరమైన ఆంధ్ర స్పెషల్ gutti vankaya curry తయారైపోయింది. వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching food cooking videos.